ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షమైన TDP చంద్రబాబు నాయుడు గారు మాదిగలను నమ్మించి మోసం చేశాడు. ప్రతిపక్ష నాయకుడు జగన్ గారు ఏనాడు మా పక్షాన నిలబడింది లేదు. ఎస్సీ వర్గీకరణ చేసి పెద్ద మాదిగను అనిపించుకుంటా అని చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రకటించడంతో మా సహకారాన్ని తెలంగాణలో పాదయాత్రకు అందించాం. మా సహకారాన్ని ఎన్నికల్లో గెలుపుకు మా ఓటేసి ఆయనను అధికారం తీసుకొచ్చాం. కానీ అధికారంకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేయకపోను, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక శక్తులకు అన్ని రకాలుగా పెద్దపీటేశాడు. ఎస్సీ వర్గీకరణ తీర్మానాన్ని పెట్టకుండా ఐదేళ్లు మోసం చేశాడు. నాలుగు నాలుగు లోక్సభ ఎస్సీ రిజర్వేషన్ సీట్లన్నీ నాలుగు మాలలకే ఇచ్చాడు. సంక్షేమ రంగానికి సంబంధించిన నాలుగు శాఖల్ని మాలల చేతులు పెట్టాడు. చివరికి ఎస్సీ వర్గీకరణ గురించి అడుగుదామని చెప్పి మేము పాదయాత్రలు చేయాలనుకున్నా, మేము బహిరంగ సభలు పెట్టాలనుకున్నా మా పాదయాత్రలను, మా బహిరంగ సభలను పోలీసుల నిర్బంధం పెట్టి ఆపేశాడు. నమ్మక DROHAM చేసింది చంద్రబాబు నాయుడు గారే, మమ్మల్ని అణిచేసే కుట్రలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. అట్లాంటి నమ్మక ద్రోహంకి పాల్పడ్డ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు ఎవరు ఓట్లేయద్దని మేము కోరుతున్నాం. రెండోది, ప్రతిపక్ష నాయకుడైన జగన్ గారికి తెలంగాణలో ఓదార్పు యాత్రను స్వాగతించాం, మేము అండగా నిలబడ్డాం. ఆయన ఉద్యమాలు చేసిన ప్రతిసారి రైతుల కోసం లక్ష దీక్ష చేస్తే, ప్రత్యేక హోదా కోసం గుంటూరులో దీక్ష చేస్తే, ప్రత్యేక హోదా కోసం బంద్ కాలిస్తే MRPS వివిధ సందర్భాల్లో జగన్ గారికి అండగా నిలబడ్డది. కానీ ఈ ఐదేళ్ల ప్రతిపక్ష నాయకుడిగా జగన్ గారు మా పక్షాన ఏనాడు నిలబడింది లేదు, మాట్లాడింది లేదు. ఇట్లాంటి పరిస్థితిలో నమ్మక DROHAM చేసింది చంద్రబాబు నాయుడు గారు, మా పక్షాన మాట్లాడకుండా మౌనం వహించింది జగన్ గారు. కాబట్టి అధికార ప్రతిపక్ష పార్టీలకు ఓట్లేదనే దాని మీదనే, మన ఓటు మనం వేసుకోవాలనే దాని మీదనే ఎన్నికల కమిషన్ గుర్తించిన అఫీషియల్ గుర్తు నోటా. నాయకుల మీద విశ్వాసం లేనప్పుడు మన ఓటును ఉపయోగించుకోకుండా ఇంట్లో ఉండడం కంటే మీ నిరసన వ్యక్తం చేయడానికి నోటా గుర్తుకు ఓటేసుకోవాలని చెప్పి కమిషన్ డిక్లేర్ చేసింది కనుక ఆ నోటా గుర్తు మీద ఓటేసుకొని మా ఆత్మగౌరవాన్ని, మా ఉనికిని, మా అస్తిత్వాన్ని, మా ఆవేదనని మేము చాటబోతున్నాం. అందులో భాగమే నోటా గుర్తుకు ఓటేయమని పిలుపునిస్తున్నాం.